మేష రాశి వారికి కుజగ్రహం రాశి మార్పుతోటి ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటుగా ఈ యొక్క కుజ రాశి మార్పు, అంటే ఇంతకాలం కూడా కుజుడు కేతుతో కలిసి అంగారక యోగంలో ఉన్నారు. కుజ శనులు షష్టాష్టకం స్థితిలో ఉండటం వల్ల అపశకునం యోగంలో ఉండి ఉన్నారు. అలాంటి అంగారక యోగం నుండి కుజుడు కేతుతో విడిపోయి బయటపడి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. దీని ప్రభావంతో ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటుగా ఏ విధంగా ఫలితం ఇస్తుందో చూడబోతున్నామండి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్వని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోవాలంటే కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయి. కుజగ్రహం సో అక్కడ ఉన్న రాశి ఏంటంటే కన్యా రాశి. అక్కడి నుండి చతుర్థ దృష్టి చేత ధనుసు రాశిని వీక్షిస్తారు, అంటే తొమ్మిదవ స్థానాన్ని వీక్షిస్తారు. అదేవిధంగా తన సప్తమ దృష్టి చేత పన్నెండవ స్థానాన్ని అంటే మీనాన్ని వీక్షిస్తారు. తన అష్టమ దృష్టి చేత తన స్వస్థానమైనటువంటి మేషాన్ని వీక్షిస్తారు. అంటే ఆరవ స్థానంలో ఉండి తొమ్మిది, పన్నెండు మరియు ఒకటవ స్థానాల మీద దృష్టి పెడతారు కాబట్టి వాటి ప్రభావములు ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే కుజుడు బుధుడింటో ఉండి బుధుడేమో వక్రీకరణ చతుర్థంలో ఉన్నారు కాబట్టి ఆరంభంలో సమస్యలు ఉంటాయి. సో దాని ఏంటంటే మెల్లమెల్లిగా స్లో ఫేస్ లో పరిష్కారం అవుతాయని చెప్పాలి. ఈ సమయంలో పదమూడు ఆగస్టు వరకు కూడా ముఖ్యంగా మీరు అధిక శ్రమతోటి మీ యొక్క కార్యాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఇది ఇంటర్నేషనల్ బిజినెస్ కి, అంతర్జాతీయ వ్యాపారానికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చండి. కాకపోతే ఆరవ స్థానంలో కుజుడు ఉన్నారు కాబట్టి ఆరు అంటే ఏంటి? శత్రు, రుణ, రోగబాధ. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఇంటి సంబంధమైనటువంటి విషయాల్లో లోన్లు అప్రోచ్ కావటం, అదేవిధంగా ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాల మీద దృష్టి పెడతారండి. ఆరోగ్యం కూడా జాగ్రత్త. సహజంగా ఆరవ స్థానం రోగస్థానం కాబట్టి అది సో కడుపు కిందికి భాగం కావచ్చు, లేదంటే అంటే దిగువ శరీరంలో కాస్త గాయాలు తగలడం కావచ్చు, ముఖానికి సంబంధించి ఫేస్కి సంబంధించి, లేదంటే పాదాలకు చిన్న గాయాలు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కొంత కేర్ తీసుకోవాలండి. అదేవిధంగా మీరు చేసేటువంటి పని ప్రాంతంలో కూడా ఆగ్రహంగా అక్కడ కొంత బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది. ఆరు అంటే డైలీ సర్వీస్, రోజువారీ మనం చేసే ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో ఆరవ స్థానం అంటూ ఉంటుంది. బయోమెట్రిక్ వేస్తారు, ఆఫీస్కి వెళ్తారు డైలీ. సో ఇవన్నీ కూడా అక్కడ ఆగ్రహ ఆవేశాలు వద్దు. సో కొంత సంయమనం వహించాలి. బుధుడు వక్రీకరణ ఉన్నటువంటి పదమూడు ఆగస్టు వరకు కూడా అవసరమైతేనే మాట్లాడండి, లేదంటే కనుక బీ కేర్ఫుల్ అండి. ఇక్కడ తొమ్మిదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. తొమ్మిది ఏంటి? అగ్నితత్వ రాశి, గుడిల్లు. తొమ్మిదవ స్థానం మీద కుజ దృష్టి, గురు దృష్టి, అదేవిధంగా శని గ్రహ దృష్టి, మూడు గ్రహాల దృష్టి ఉంది కాబట్టి ఎక్కువగా తొమ్మిదవ స్థానం యాక్టివేట్ గా ఉంటుందండి. అదేవిధంగా ఆధ్యాత్మిక విషయాల యందు కూడా మీరు పాలు పంచుకుంటారు, స్పిరిచువల్ యాక్టివిటీస్ లో పాలు పంచుకుంటారు అని చెప్పవచ్చు. సో ముఖ్యంగా ఏంటంటే దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కుజగ్రహం ఆరవ స్థానంలో బుధుడింటూ ఉండటం వల్ల